అందరూ ఒకే గిల్డ్ రా అటు సైడ్, మన ముగ్గురు ఒక గిల్డు. రే వచ్చేసాడు రా వీళ్ళు ముగ్గురు. వాడికి ఫుల్ డ్యామేజ్ రే, కిందోడికి, కింద పడినోడి కొట్టండి రా. ఒరే కొట్టురా వెనక తిరిగా.
అయ్యో!
First Doom.
Nice nice, ఇప్పటికి కదలాల్సింది, ఎలిమినేట్ అయిపోయేందుకు. వస్తున్నా నేనే వస్తున్నా. ఓం నమ శివాయ.
Double takedown.
Hello బోసే, ఏంద్రా?
వచ్చా గమ్మున
ఓయ్ మైక్ దూరంగా పెట్టు.
నమస్తే.
నమస్తే తీసి ఫస్ట్ అడ్రస్ చెప్పరా.
పెట్టుకుని ముందు అడ్రస్ చెప్పు.
నెల్లూరు డిస్ట్రిక్ట్.
ఆహా, నెల్లూరుకి ఎప్పుడు షిఫ్ట్ అయ్యావా?
సెట్
నెల్లూరుకి ఎప్పుడు వచ్చిందిరే?
ఎస్టర్డే నిన్న.
బూస్ట్ ఏమన్నా కావాలా?
లాస్ట్ మ్యాచ్ రా, లాస్ట్ మ్యాచ్.
ఆ! చెప్పు బావ.
బూస్ట్ ఏమన్నా కావాలా?
6 లక్షలా?
ఏదైనా సరే చెప్పు తొందరగా, ఆడలేకనే ఉన్నావు.
ఏ గ్రోజా నెల్లూరు ఫస్ట్ రా మనమా.
సండే ఏం చేసుకోమంటావు ఇప్పుడు చెప్పులే.
ఎప్పుడైనా వచ్చావా?
వదులు వదులురా వదులురా, అయిపోయాడు.
నేనా? అవరే పిల్ల బచ్చా, నేను తెలంగాణలోనే వచ్చా, మనది కూడా కాదు ఏపీలో కాదు, తెలంగాణలో పోటీ పడి వచ్చాంట్రా.
A few moments later.
ఒరే మళ్ళీ కూడా ఎక్కి రాలేదు కదరా.
భలే కొట్టాడు అని ఏకేత.
ఆ ధైర్యమే వేరురా.
ఏం నన్ను నరుకుతుంది ఆడు, ఎనిమిస్ నరకమంటే నరకరుగానే నన్ను వచ్చి నరకుతుంది రే. నరుకు నరుకు, కాళ్ళు నరకాల్సింది.
ఎవరా కసి నువ్వు రే కసిలా నువ్వు అంటనా?
కషా.
కసి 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 కసి.